హరికృష్ణ గారితో మాట్లాడి వారి Vakka Saagu అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. ఈ వక్క ఎంత భూమిలో పండిస్తున్నారండి?
ఒక్క 2 ఎకరాల్లో కొబ్బరిలో అంతర పంటగా ఉందండి.
కొబ్బరిలోనే అంతర పంటగా 2 ఎకరాల్లో కొబ్బరి.
పంటగా 2 ఎకరాల్లో.
ఇప్పుడు ఆ చెట్లన్నీ కూడా బాగా ఎత్తు పెరిగాయండి. ఎన్ని సంవత్సరాల చెట్లు ఇవన్నీ?
అవి 15 సంవత్సరాల సంవత్సరం.
15 సంవత్సరాల చెట్లు. అందులో అంతర పంటగా అంటే కొబ్బరి చెట్ల నీడలో,
10 సంవత్సరాల వయసున్న కొబ్బరిలో 5 సంవత్సరాల క్రితం వక్క పెట్టామండి మేము.
అంటే కొబ్బరి తోట నాటుకున్న 10 సంవత్సరాల తర్వాత ఈ వక్క వేసుకున్నారు.
అవును, 5 సంవత్సరాలు అవుతుందండి.
ఇప్పటికి వేసుకుని 5 సంవత్సరాలు అవుతుంది. నీడలో చేయాల్సిన పంటేనా వక్క అనేది?
కొంతమంది కొంచెం స్టాండర్డ్ క్రాప్గా వేస్తున్నారు, కానీ మనం నీడలో కొబ్బరిలో ఇంటర్ క్రాప్గా పెట్టామండి.
ఆహా, ఈ ప్రాంతంలో అంటే మనం ఉన్న ప్రాంతంలో ఓపెన్లో వేస్తే వస్తుందో రాదో.
రాదు అన్నట్టు ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఫార్మర్స్ వేరే పెడితే చూసి సో మనం పెడదామని ఒక 2 ఎకరాల ఎక్స్పెరిమెంటల్గా పెట్టామండి.
ఎన్ని మొక్కలు వేసుకున్నారండి 2 ఎకరాల్లో?
2 ఎకరాల్లో సుమారు 800 మొక్కలు అండి. ఎకరానికి 400 మొక్కలు చొప్పున
ఎకరానికి 400. అంటే దగ్గర దగ్గరగానే వేసుకుంటారు.
పెడతాం.
మామూలుగా కొబ్బరి అయితే ఎన్ని 50 పెడతారు?
55, 56 మొక్కలు పడతాయి.
55, 56. ఆయిల్ పామ్ అయినా కొబ్బరి అయినా దాదాపుగా సమాన దూరంలోనే ఉండేలాగుంది.
అంతే అంతే అండి.
సో ఇవి మాత్రం చాలా దగ్గరగా. ఎంత దూరం తీసుకున్నారండి ఒక్కో మొక్కకి?
అంటే కొబ్బరి 9 గజాలండి ఇది. మొత్తం 9 అడుగులకి ఒక మొక్క చొప్పున పెట్టుకుంటూ వచ్చాం. అంటే యా వెళ్దాం రండి.
ఆహాహా, వెళ్దామా లోపలికి తోటలోకి, ఏ విధంగా ఉందో చూద్దాం రండి. వెళ్తూ మాట్లాడుకుందాము. మనమున్న ఈ వ్యవసాయ క్షేత్రం మందలపల్లి గ్రామంలో ఉంది. దమ్మపేట మండలం పరిధిలోకి వస్తుంది. గతంలో ఖమ్మం జిల్లా, ప్రస్తుతం ఈ ప్రాంతం అంతా కూడా Bhadradri Kothagudem జిల్లాలో పరిధిలో భాగంగా ఉంది. కొబ్బరి చెట్ల వరుసలో 2 వరుసల ఇవి వక్క పెట్టుకున్నారు.
రెండు వరుసలు. అవును,
ఎన్ని వెరైటీలు ఉన్నాయండి వక్కలో? ఒకటే వెరైటీ వేసుకున్నారా, ఏదైనా ఎక్కువ వెరైటీలు ఉన్నాయి?
మనకున్న ఈ 800 మొక్కల్లో 600 నాటు వెరైటీ అండి. ఒక 200 మటుకి మోహిత్ నగర్ అనే వెరైటీ పెట్టాం, హైబ్రిడ్ వెరైటీ
ఆహాహా, హైబ్రిడ్ వెరైటీ, దాని పేరు మోహిత్ నగర్ అనేది.
మోహిత్ నగర్.
ఓకే, మిగిలినవన్నీ కూడా నాటు వెరైటీ.
అవును,
అంటే నాటు వెరైటీ అంటే ఇప్పుడు దీన్ని చూసి చెప్పొచ్చా అండి నాటు వెరైటీ కాదా అని?
కాయని చూసి చెప్పొచ్చండి. మనకి ఉన్న అనుభవం తక్కువ దీంట్లో, బట్ మనం మోహిత్ నగర్ ఏమో లావుకాయ ఉంది, ఈ నాటు వెరైటీ ఏమో సన్నకాయ ఉండి చిన్నకాయ ఉంటుంది.
ఆహాహా, ఇప్పుడు ఎందుకు ఇది వంగిపోయినట్టుగా అనిపిస్తుంది కొంచెం?
ఈ పశువులు అయితే తిరుగుతూ ఉంటాయి దీంట్లో, కొంత డ్యామేజ్, కొంచెం పశువులు రుద్దుకున్నప్పుడు అట్లాగానే గాలి కొంత వంగుతుందండి.
ఆహాహా, ఓకే. సో ఈ చెట్టు అయితే కొద్దిగా క్రాస్ అయింది. సో ఇది మాత్రం దూరం మాత్రం దాదాపు 9 అడుగులు, ఇటువైపు అయినా అటువైపు అయినా మధ్య మధ్యలో కొబ్బరి చెట్లు ఉన్నాయి.
అవునండి, అవును. అంటే 9 అడుగులు. అవును, కొబ్బరి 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 27 అడుగులు, 9 9 9 3 9 27 సరే.
అదే ఇటు ఒకటి. ఓకే ఓకే, అవతల 9, యువతల 9, మధ్యలో 9.
మయాన్ ఒక 9.
సో ఇట్లా వేసుకుంటూ వెళ్ళారు.
అవునండి,
సో ఇవన్నీ వేసుకున్న నాటి నుంచి పర్వాలేదండి. అంటే ఒక 5 సంవత్సరాల్లో పెరగాల్సినంత ఎత్తు కానీ
పెరిగినాయి, బాగానే పెరిగినాయి అండి. ఆల్రెడీ హైబ్రిడ్ మొక్కలు బాగానే కాస్తున్నాయి.
కాస్తూనే ఇప్పుడు దీనికి అక్కడక్కడ ఖాతా కూడా ఉంది, ఇక్కడ దీనికి కూడా ఉంది.
కాసిన చెట్లు ఇంచుమించు చెట్టుకు 10-15 కేజీల వరకు కాస్తున్నాయి.
ఎన్ని సంవత్సరాలకి మంచి కమర్షియల్ దిగుబడి వస్తుంది వక్కలో?
5 నుంచి 7 సంవత్సరాల్లో వస్తుంటున్నారు. 5వ సంవత్సరం మనకి కాపు మొదలైందండి, 4వ సంవత్సరమే మొదలైంది.
5వ సంవత్సరం.
బట్ ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ చెట్లు కాసినాయి. ఈ నెక్స్ట్ ఇయర్కి మొత్తం అన్ని చెట్లు కాపులోకి వస్తాయి.
ఓకే ఓకే. సో ఇట్లా అంటే ఇంకొక సంవత్సరం అయితే కానీ అన్ని చెట్లు కూడా ఖాతాలోకి రావు.
7 ఏళ్ళు కొబ్బరిలాగా దీనికి కూడా 7 ఏళ్ళు అయితే కానీ దీని ఫుల్.
మొత్తం కమర్షియల్గా మనం పూర్తి స్థాయిలో దిగుబడి తీసుకునేది ఒక అంచనా వస్తుంది.
అవును అవునండి అవును. ఇప్పుడు పలచ కాస్తున్నాయి కానీ 7 ఏళ్ళు అయితే కానీ మొత్తం కాపులోకి వస్తుంది.
ఈ మొక్కలు తెచ్చుకొని పెట్టిన నాటి నుంచి పెంచడం కోసము ఏ ఎరువులు కానీ ఏమి ఇచ్చుకోవాల్సిన అవసరం వచ్చింది, ఎంత అవసరం పడుతున్నాయండి?
మనం దీనికి ప్రత్యేకంగా అయితే ఏం చేయలేదండి. డ్రిప్ మొక్క పెట్టి డ్రిప్ వేసాము. ఎప్పుడన్నా అవకాశం ఉన్నప్పుడు compost dripper 7 litre 8 litre 7 8 7 litres LPH ఉన్న డ్రిప్పర్ ఇది.
ఇప్పుడు ఇది అదంతా కూడా డ్రిప్ లైన్లో. ఆహాహా, రోజుకి అంటే గంటకి 7 లీటర్లు.
గంటకి 7 LPH discharge ఉన్న డ్రిప్పర్ పెట్టాము.
ఎన్ని గంటలు పెడతారు రోజు?
అవసరాన్ని బట్టి, సీజన్ బట్టి, అవసరాన్ని బట్టి, నేనున్న అవసరం ఇంచుమించు 3-4 అవర్స్ అండి పీక్ సమ్మర్లో మ్యాక్సిమం.
ఓకే.
రోజుకో 30 నుంచి 40 లీటర్ల నీళ్ళు ఒక మొక్కకు పెడతాం సమ్మర్లో, పీక్ సమ్మర్లో. వానాకాలం అసలు పెట్టాం. వింటర్లో 2 రోజులు 3 రోజులకు ఒక తడి పెడతాం.
నేల పదును చూసుకొని దాని ప్రకారం ఇచ్చుకుంటూ వెళ్తారు.
అంతే అంతే అంతే.
మరి ఎరువు ఏమి ఇస్తున్నారండి
దీనికి మనం ప్రత్యేకంగా పశువుల ఎరువు ఒకసారి ఇచ్చామండి చిన్న మొక్కలప్పుడు.
చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు?
అప్పుడు ఇక ఇప్పుడు ప్రత్యేకంగా మనం ఏమి ఇవ్వట్లేదండి. అవకాశం ఉన్నప్పుడు మన దగ్గర వర్మీ కాంపోస్ట్ ఉంది. చెట్టుకు 5 నుంచి 10 కేజీలు వర్మీ కాంపోస్ట్.
అంటే మీరు రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఇలాంటివి ఏవి వాడరు.
ఈ వాడట్లేదు మనం ఏం
ఓకే. సో ఇప్పుడు ఓన్లీ వర్మీ కంపోస్టు. ఇప్పుడు ఇలాంటి కుప్పలు కూడా వేసుకున్నారండి, అన్ని ఆకులు ఇవన్నీ కలిపి, ఎందుకని అక్కడక్కడ?
ఈ కొబ్బరికి వచ్చే వ్యర్థాలు, ఈ కోకో ఒక కూడా బాగా ఎక్కువ ఆకులు వస్తాయండి. దాన్ని మొత్తం కొబ్బరి చెట్ల దగ్గర వేస్తే అక్కడ కాంపోస్ట్ అయిపోతుంది.
ఆహాహా, ఏది ఇదంతా కూడా
ఇదంతా స్లోగా 6 నెలలకో సంవత్సరానికో మొత్తం కుళ్ళిపోద్ది.
కుళ్ళిపోతుంది.
కుళ్ళిపోయింది ఏంటంటే ఆవులు మళ్ళీ ఆ కోళ్ళు బయట చిమ్మేస్తాయి కాబట్టి మొత్తం భూమి అంతా కలిసిపోద్ది.
మీ కోళ్ళు ఉన్నట్టున్నాయి కొన్ని ఇక్కడ. ఓకే, ఇదంతా ఇది కూడా ఏదో వేస్టేజ్ వేసుకున్నట్టున్నారు ఇక్కడ,
ఇది మన ఆయిల్ పామ్ ఫ్యాక్టరీలో వచ్చే వ్యర్థం అండి. దీన్ని షెడ్డెడ్ ఫైబర్ అంటారు.
షెడ్డెడ్ ఫైబర్
దీన్ని తెచ్చి చేలలో డంప్ చేస్తే ఒక 6 నెలలకి ఇది కూడా చీకిపోయి భూమిలో కలిసిపోయి భూమికి బలం చేకూరుస్తుంది.
ఇందులోనే కలిసిపోతుంది. సో ఇలాంటి ఎరువునే వాడుతున్నారు తప్పితే మీరు ఎక్కువగా ఇంకా రసాయనిక ఎరువులని వాడరు, ఫర్టిలైజర్ ఏవి కూడా వాడరు.
కెమికల్ అసలు ఏం వాడట్లేదు. దీనివల్ల కొంచెం పొదును కూడా తొందరగా ఆరదు, పొదును ఆపుద్ది, వాటర్ రిక్వైర్మెంట్ కూడా తగ్గుతుంది.
వాటర్ ఇచ్చుకునే అవసరం తగ్గుతుంది, కలుపు రాకుండా కూడా ఉండేలాగుంది ఎంతో కొంత, ప్లస్ ఎరువుగా కూడా భూమిలో కార్బన్ శాతం పెరగడానికి కూడా యూజ్ ఉపయోగపడుతుంది.
అవును అవునండి. భూమికి బలంగా చేకూరుతుంది, పెంచుతుంది. అవునండి అవును.
సో ఇట్లా ఈ ఎరువు ఇది ఇచ్చుకుంటున్నారు. మరి దీన్ని పెంచుతున్న క్రమంలో దీనికి ఏమైనా తెగుళ్ళు అట్లాంటివి ఏమైనా వస్తున్నాయి?
అసలు ఇప్పుడు అయితే మనకు అసలు తెగులు గట్ల ఏం లేదు. కాకపోతే కొంచెం మంచి గాలి దుమ్ము అవి వచ్చినప్పుడు 1-2 చెట్లు పడుతున్నాయండి.
అవును, అక్కడ ఒక చెట్టు పడిపోయినట్టుంది కదా, రండి అక్కడికి వెళ్ళి చూద్దాం.
అట్లాంటి ఇబ్బంది తప్ప వేరే ఇబ్బంది ఏం అనిపించలేదు ఇప్పుడు వరకు.
ఇప్పుడు ఈ చెట్టు సరిగా పెరగనట్టుంది కదండి ఇది.
అది మొక్క చచ్చిపోతే అక్కడ వేరే రిప్లేస్మెంట్ పెడితే అది కోతులు పాడు చేసినాయండి. అది ఆకుల్ని
ఆహాహా, కోతుల సమస్య ఉంది.
కోతులు వచ్చి ఆకుల్ని తొక్కేసినాయి. అది
అదే అంటే వాటి మీద అటు ఇటు దూకి ఆడుతూ ఉంటే అది డ్యామేజ్ అయిపోయింది.
ఈ ఆకులు ఇరిగిపోయినాయి. అవును.
ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఒక చెట్టు పడిపోయినట్టుంది మొత్తం.
ఎప్పుడైనా బాగా గాలి తోలినప్పుడు కొంచెం ఇది కొంచెం తేలికపాటి నేల, ఇసుక నేలండి. కొంచెం దానివల్ల ఏమో ఒకటి అర మొక్కలు పోతున్నాయి.
ఆహాహా. ఇప్పుడు ఈ వేర్లన్నీ బయటికి రాకుండా ఉండడం కోసం మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకోలేమా?
లేదండి, అది కొబ్బరి ఏరులాగా అలాగే ఉంటుంది, దాని స్ట్రక్చర్ అంతే.
ఉంటే దాని ఉన్న అలా ఉండడం వల్ల పడిపోవడం అట్లా ఏమీ జరగదా?
అట్లా ఏం లేదు. కాకపోతే దానికి కొంచెం సెన్సిటివ్ ప్లాంట్, గాలికి మన దగ్గర ఎప్పుడైనా బాగా గాలి దోలినప్పుడు, తుఫాను ఏర్పడినప్పుడు అలాంటి గాలికి ఒకటి రెండు చెట్లు ఎక్కడన్నా కొంచెం వరగటమో పడటమో జరుగుతున్నాయి.
అదే ఇప్పుడు ఇది పడిపోయినట్టుంది కదా, చాలా పెద్దగా పెరిగిన చెట్టు అక్కడ దాకా ఉంది, ఇదంతా పడిపోయింది.
అవునండి.
సో ఇన్నాళ్ళు చేసిన కష్టం అంతా వృధా పోయినట్టు.
అవునవును,
అంటే అప్పుడప్పుడు కొన్ని పడిపోతున్నాయి,
పడిపోతే మనం మళ్ళీ దాన్ని రీప్లేస్ చేసుకోవటమే, పెట్టుకోవటమే.
మళ్ళీ చిన్న చెట్టు తెచ్చుకొని పెట్టుకోవాలి.
అయితే 800లో ఏదైనా సంవత్సరానికి ఒకటి అరా పోతుంది అండి, ఎక్కువ కాదు.
ఓకే, అదే అదే ఇంకే ఇంత చేస్తున్న దగ్గర ఆ మాత్రం నష్టం తప్పదు ఇంకా.
ఒకటి అరా ఇక పోతూ ఉంటాయి.
అదే అదే. సో అది కూడా పడకుండా ఉండాలంటే ఇంకేం జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇంకా అనుభవం చేయలేదు.
ఇక మనం ఇక దానికి సపోర్ట్ ఎలా చేయాలి ఇక అంత ఆలోచన చేయలేదు మరి.
ఇప్పుడు ఇంత కొబ్బరి చెట్ల నీడలో ఉన్నాము, ఇదంతా చుట్టూ అంతా కమ్ముకుపోయి ఉంది కదండి, అయినా కూడా గాలి అంత బలంగా వీస్తుందా లోపలికి?
ఒక్కోసారి ఈ ప్రాంతంలో సమ్మర్లో బాగా బలంగా వస్తాయండి గాలులు, గాలి దుమ్ములు వచ్చినప్పుడు అప్పుడు కొంచెం ఒకటి అరా డ్యామేజ్ వస్తున్నాయి.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఈ విధంగా కంపోస్ట్ ఎరువు అంటే ఇక్కడ పంట వ్యర్థాలు లేదంటే ఆయిల్ ఫాము షెడ్డెడ్ fibre ఏదైతే తెచ్చి వేసుకుంటున్నారో అదంతా కూడా పర్లేదా, మంచి గ్రోతింగ్నే చూపిస్తున్నాయి?
ఫైబర్ బ్రహ్మాండంగా కెమికల్తో పాటు కొబ్బరి, కోకో అన్ని పంటలు ఈ మేనేజ్మెంట్తో కెమికల్ అన్ని అంత ఇంచుమించు బయోమాస్ దాన్ని డీకంపోజ్ చేసి సాయిల్ ఆర్గానిక్ కార్బన్ పెంచే ప్రయత్నమే చేస్తున్నాం మనం.
మీరు అన్నీ కూడా అలాగే చేస్తారు. ఓకే. సో ఇలా చేస్తున్నప్పుడు ఇదైతే మంచిగానే దిగుబడి వస్తుంది మీకు. ఇప్పుడు పోయిన సంవత్సరం ఇప్పుడు ఇవేనా అండి కాయలన్నీ ఇలా ఇలా రాలి పడిపోయి ఉన్నాయి కదా అక్కడక్కడ.
అవునండి, అవును. అవునండి, అవును.
ఇప్పుడు ఈ కాయలు ఇవి నాటు అండి, ఇవి కొద్దిగా లావు ఉన్నాయి.
ఈ హైబ్రిడ్ అండి. అవును.
ఆహా, చిన్నవి అంటే ఇంకా దీనికంటే చిన్నవి ఉంటే నాటు.
చిన్నగా ఉంటుంది కొంచెం.
ఓకే. సో వీటిల్లో ఉంటుంది వక్క,
ఒక్క లోపల కొబ్బరికాయ లాగా ఒలిస్తే పీసు లోన మన గుండు ఉంటుంది కదా, ఒక్క గుండు అది ఉంటుంది. దాన్ని బద్దలు కొడితే రెండు, దాన్ని బద్దలు కొడితే కొబ్బరి చెక్కలాగా రెండు చెక్కలు వస్తుంది.
పోక చెక్కలు అంటాం మనము, రెండు చెక్కలు వస్తుంది. దీని ప్రాసెసింగ్ ఎవరు చేస్తారు? రైతు స్థాయిలోనే చేయాలా లేదు దానికి వేరే?
కొన్ని బాగా విరిగా పండే ప్రాంతంలో రైతాలు చేస్తున్నారు. బట్ ఇక్కడ మనకి ఒక దగ్గరలో ప్లాంట్ ఈ మధ్య పెట్టారు. వారు వచ్చి పచ్చికాయలు హార్వెస్ట్ చేసుకొని కేజీ 45-50 రూపాయలకి పట్టుకెళ్తున్నారు.
కేజీ 45-50 రూపాయలు.
ఈ పచ్చికాయలు ఇప్పుడు హార్వెస్ట్ చేసి, ఇప్పుడు ఈ గెల హార్వెస్ట్ చేసి వాటిని హార్వెస్ట్ చేసి కేజీ లెక్కన కేజీ 45 to 50 రూపీస్కి పట్టుకెళ్తారు.
ఆహా, ఇప్పుడు ఇక్కడ కాయలు ఉన్నాయి కదా చాలా. మీకు పోయిన సంవత్సరం ఏమైనా దిగుబడి వచ్చిందా?
పోయిన సంవత్సరం ఒక క్వింటాన్నర వచ్చిందండి.
ఒక క్వింటాన్నర
ఈ సంవత్సరం ఇప్పుడే మొదలైంది, ఇంకా హార్వెస్ట్ చేయాలి
అంటే మీకు 5-6 వేల రూపాయల పంట మాత్రమే వచ్చింది.
అంతే. ఈ సంవత్సరం కూడా ఒక 5-6 క్వింటాలు, ఒక టన్ను లోపు వస్తుందేమో అనుకుంటున్నాను సుమారు.
ఇప్పుడు బాగానే కనబడుతుంది. టన్ అంటే 40-45 వేలు.
అంతే.
ఓకే. సో ఇట్లా ఇంకా దిగుబడి పెరుగుతూ ఉండాలి, అన్ని మొక్కలు కాయాలి.
పెరుగుతా కొబ్బరి అంతే, అవును, అన్నీ కాయాలి. ఫుల్ పొటెన్షియల్ ఫస్ట్ సంవత్సరం ఒక గేల 2 గేలు వస్తే నెక్స్ట్ ఇయర్ 5-6 గేలలు వస్తున్నాయి. అట్లా పెంచుకుంటే ఇది ఎక్స్పెరిమెంటల్గా మనం అసలు ఎట్లా పండుద్ది, ఏం చేస్తాం అన్నట్టు వేసేమండి.
అందుకని 2 ఎకరాల్లోనే వేసుకున్నారు.
అవునండి,
కొద్దిగా ఎక్కువ భూమిలో వేసుకుంటే మళ్ళీ సరిగా ఉంటుందో లేదో అని.
అవునవును. మార్కెటింగ్ ఎలా ఉంటుందో, అసలు ఎలా వస్తుంది, మన ప్రాంతంలో సూటబుల్లా కాదన్నట్టు 2 ఎకరాల్లో వేసి చూస్తాం, బాగానే వస్తుంది,
బాగానే వస్తుంది కదా, పెరగడం అయితే బాగా ఏపుగా పెరిగాయి.
బాగా పెరిగింది. దిగుబడి కూడా ఇంచుమించు కర్ణాటక కోర్ ఒక్క బెల్ట్లో కాసిన దానికన్నా బాగా కాస్తున్నట్టు ఒక రకంగా.
ఎక్కువగా కర్ణాటకలో సాగు చేస్తుంటారు కదా వక్క అయితే.
అవును. అక్కడ కాసినట్టే చెట్టుకి మంచి వచ్చిన చెట్లు బాగా దిగుబడి వచ్చినాయండి.
ఆహాహా. అక్కడ వాళ్ళకి ఎంత వస్తుందంటే ఒక చెట్టు మీద సగటున మీరు ఏమైనా తెలుసుకున్నారా?
వాళ్ళు చెప్పే లెక్కలు చాలా ఎక్కువ ఉన్నాయండి. మరి మనకి అట్లా మన దగ్గర ఎట్లా వస్తుందో చెప్పడానికి మనం ఇంకా అనుభవం లేదు మనకి, ఇంకా మనం ప్రాక్టికల్గా చూసి వేరు.
అవును అవును. అంటే వాళ్ళ వాతావరణం వేర్లేండి, వాళ్ళ నేలలకు అది సెట్ అయి ఉన్నాయి.
అవునవును. ఇక్కడ మాకు పామాయిల్ బాగా కాసిన 15-16 టన్నులు అవుద్ది, కొన్ని ప్రాంతాల్లో 10 టన్నులు అవుద్ది.
అవును,
అట్లా ఒక దగ్గర వచ్చింది ఒక దగ్గర వస్తుందని మనం చెప్పలేము.
చెప్పలేం కాబట్టి
ఇక్కడ వచ్చాకే ఇక్కడ ఇంత వస్తుందని మనం చెప్పగలం.
చెప్పగలుగుతాం. వాళ్ళకి చాలా వచ్చినా కూడా దాన్ని ఇక్కడ మనం పోల్చుకోవడానికి లేదు.
చేయకూడదు. లేదు లేదు, ఒక ఎక్స్పెరిమెంట్గా వేసాము, రిజల్ట్ అనేది వేచి చూడాలండి.
అదే అదే. అవును. సో ఇప్పటికి అయితే ఇంకా పెద్దగా దిగుబడి రాలేదు కాబట్టి ఇంకా మనకు మార్కెట్ చేసిన అనుభవం లేదు.
రాలేదు.
కానీ మార్కెట్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉందే, వాళ్ళే వచ్చి కొంటున్నారు, ఏది
ఉంది, వచ్చి కొంటున్నారు మన దగ్గరికి, రైతు కొంటున్నారు. హార్వెస్ట్ చేసి వాళ్ళే మెషిన్ మనుషులు వచ్చి కోసి కాటా పెట్టి పట్టుకెళ్ళి పట్టుకెళ్తున్నారు.
మనకు ధర ఇచ్చేసి తీసుకెళ్తున్నారు. Okay okay. ఇప్పుడు ఇంకెవరైనా వేస్తున్నారా ఈ ప్రాంతాల్లో?
ఈ తుమ్మల గారు వాళ్ళు కూడా వేసారు. తుమ్మల మన వ్యవసాయ మంత్రి తుమ్మల గారు కూడా వ్యవసాయ క్షేత్రంలో మా మండలమే ఆయనది కూడా.
ఆహా, మీ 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 మండలమే కాబట్టి.
ఆయన కూడా ఇక్కడ అశ్వరావుపేటలో వేశారు, ఇక్కడ వాళ్ళ వ్యవసాయ గండుగుల మిల్లులో కూడా వేశారండి. అవి కూడా మనకన్నా ఒక సంవత్సరం వెనకాల ఉన్నాయి, అవి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి.
సో ఓకే. సో అలా ఒకరిని చూసి ఒకరు వేస్తూ వస్తున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో ఇక్కడ కూడా దిగుబడులు తీస్తూ ఉంటే కానీ ఇంకా అనుభవం.
అవును, వస్తే కానీ మన దాని రిజల్ట్స్ ఎలా ఉంటాయి, ఫైనాన్షియల్స్ ఎలా ఉంటాయి మనం చెప్పగలమండి.
అవునవునవును. సో దీన్ని సాగు చేస్తున్న క్రమంలో ఇట్లా గాలికి అప్పుడప్పుడు పడిపోవడం తప్పిస్తే ఇంకా మీకు ఏమైనా కొంచెం కష్టమైన పరిస్థితులు ఏమైనా ఎదురయ్యాయి?
ఇక అది తప్ప అసలు చాలా రఫ్ అండ్ టఫ్ మొక్క అండి. చాలా మరి ఎక్కడన్నా తెగుళ్ళు, అక్కడ కొన్ని యూట్యూబ్ వీడియోలు అట్లా చూస్తే అక్కడ తెగుళ్ళు అన్నీ ఉన్నాయి, కానీ ఇక్కడైతే అసలు ఇప్పుడు ఏమీ దానికి మనం చాలా మొండి మొక్క, ఏమీ చేయలేదు. వాటర్ ఇచ్చి కాస్త ఏదో కాస్త బలం వేస్తే సరిపోయింది.
Okay okay. So అంటే మీకు ఎంత అంటే అంచనా ఉంది, అంటే ఒక సంవత్సరంలో ఎంత దిగుబడి తీసుకోవచ్చు అని కానీ, అంటే బాగా పెరిగి బాగా ఇస్తే
అంటే ఇప్పుడు మనకు ఆ చెట్టుకు 10-15 కేజీలు పచ్చికాయ దిగుబడి వచ్చిందండి.
ఆ చెట్టు కనిపిస్తుంది చూస్తే.
12 కేజీలు వేసుకున్న 12 50లకు 500-600, ఒక 100 రూపాయలు ఖర్చు, ఒక 500 పర్ చెట్టు, ఎకరానికి 400 చెట్లు వేసాము. అంటే ఇవన్నీ ఊహాజనితమే, మనం తీసుకోలేదు.
అదే అదే ఇంకా తీసుకోలేదు, ఇంకా రాలేదు, కానీ ఒక అంచనా ఉండాలి కదా, చేసే పని మీద ఒక లెక్క వేసుకొని చేస్తాం కదా,
చెట్టుకు ఒక 400-500 రూపాయలు మనకు దిగుబడి వచ్చినా 400 మొక్కలు 1.5 లక్షలు 2 లక్షలు తగ్గకుండా వస్తుంది అని ఒక అంచనా అండి.
వస్తే బాగుంటుంది ఒక అంచనాతోటి వేశారు.
అవునండి.
సో ఇంకా అది బాగుంటే ఈ పంటని విస్తరించుకుంటారు, పెంచుకుంటారు, ఆ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా వస్తే.
అవునండి. అవును అవును,
లేకపోతేనేమో దీన్ని ఇలాగే ఉంచుకొని ఇంకా పెంచకుండా చూసుకోవడం అనేది ప్లాన్ చేసుకుంటారు.
అంతే అంతే. అవునవును. మనం పెట్టింది 2 ఎకరాల్లో కాబట్టి ఎక్స్పెరిమెంట్గా అది ఇంటర్ క్రాప్గా పెట్టాం కాబట్టి చూద్దాం అన్నట్టు చేస్తున్నాం.
ఓహో, ఓకే, రైట్ అండి, thank you.
Thank you.
ఇది రైతు హరికృష్ణ గారు చెప్తా ఉంది. ఈ రైతు 2 ఎకరాల్లో ఈ వక్క సాగు చేస్తున్నారు. ఈ వక్కను కూడా కొబ్బరి తోటలో అంతర పంటగా వేసుకున్నారు. ఎందుకనంటే కర్ణాటకలో వక్క ఎక్కువగా సాగు చేస్తున్న పశ్చిమ కనుమలకు సమీపంగా ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో మాత్రం వక్కను నేరుగా బయటనే ఎండలోనే సాగు చేస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ వాతావరణం అందుకు అనుకూలంగా ఉంటుంది, ఉష్ణోగ్రతలు కొద్దిగా తక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళు అలా విధంగా సాగు చేస్తారు. ఇక్కడ మనమున్న ప్రాంతంలో కొంచెం ఆ వాతావరణంలో హ్యూమిడిటీ, తేమ శాతం కొంచెం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు కొబ్బరి చెట్ల నీడలో వేసుకుంటే కొంత నీడలో ఉండి కొంచెం టెంపరేచర్ని కంట్రోల్ చేసుకోవచ్చు, ఉష్ణోగ్రతలను కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి ఆ విధంగా దిగుబడి వస్తుందన్న అంచనాతోటి ఇట్లా వేసుకున్నారు. సో వీళ్ళు సాగు చేస్తున్న ఇది తోట వచ్చేసి 5 సంవత్సరాల క్రితం నాటుకున్నాం అనేది హరికృష్ణ గారు చెప్తా ఉన్నారు. కొబ్బరి తోట వచ్చేసి అంతకంటే ముందు 15 సంవత్సరాల క్రితం నాటుకున్నారు. అంటే కొబ్బరి చెట్ల వయసు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఈ ఒక్క మొక్కలు వేసుకున్నారు. ఇప్పటికి 5 సంవత్సరాలు అయింది. అయితే పోయిన సంవత్సరం కేవలం ఒక క్వింటా, క్వింటాన్నర వరకు మాత్రమే దిగుబడి తీసుకోగలిగారు వీళ్ళు. ఈ సంవత్సరం మాత్రం ఒక 5-6 క్వింటాలు ఏమైనా 10 క్వింటాల వరకు ఏమైనా వస్తుందేమో అన్న అంచనాలో ఉన్నారు. మొత్తం వీళ్ళు వేసుకున్న 2 ఎకరాల్లో 800 చెట్లు వేసుకున్నారు. చెట్టుకు చెట్టుకు మధ్యన 9 అడుగుల దూరం సుమారుగా తీసుకున్నారు. ఎందుకంటే అంతకుముందే కొబ్బరి చెట్లకు మధ్యన దాదాపు 27 అడుగుల దూరం తీసుకున్నారు. ఈ కొబ్బరి చెట్ల మధ్యలో 2 వరుసలుగా ఒక్కలు వేసుకున్నారు. అంటే అక్కడ కొబ్బరి చెట్టు ఉంటే ఇక్కడ 9 అడుగుల తర్వాత ఒక చెట్టు, తర్వాత 9 అడుగులకి ఇంకో ఒక చెట్టు, ఇట్లా ఇటు ఎటువైపు చూసుకున్నా కూడా అదే విధంగా వేసుకున్నారు. సో ఈ రకంగా చూసుకొని దీనికి ఏ విధమైన రసాయనిక ఎరువులు కానీ ఏవి వేయలేదు, తెగులు కూడా ఏమీ రాలేదు. కాకపోతే వీళ్ళు వీళ్ళ కొబ్బరి చెట్లకు రాలుతున్నటువంటి మట్టలు, ఇవి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో కొబ్బరి మట్టలు ఇవన్నీ కూడా అవి ఇక్కడే మెన్యూర్గా చేసుకుంటున్నారు. అదేవిధంగా పామాయిల్ ఈ ప్రాంతంలో చాలా ఎక్కువ సాగవుతుంది. వీళ్ళకు సమీపంగానే పామాయిల్ ఆయిల్ తీసే కంపెనీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ నుంచి ఈ పామాయిల్ గెలల నుంచి కాయలను తీసుకున్న తర్వాత మిగిలిన ఆ వేస్టేజ్ ఏదైతే ఉంటుందో షెడ్డెడ్ ఫైబర్ అని చెప్తున్నారు, దాన్ని తీసుకొచ్చుకొని వీళ్ళు ఇక్కడ తోటలో వేసుకొని దాన్ని కూడా మొత్తం అంతా కూడా మల్చింగ్ మాదిరిగా వేసుకుంటున్నారు.
ఫైబర్ మల్చింగ్,
అది కుళ్ళిపోయి ఎరువుగా మారుతుంది. సో అలాంటివే వేసుకుంటున్నాను తప్పితే వేరే ఏ విధమైన రసాయనిక ఎరువులు కూడా వేయలేదంటున్నారు. చెట్లు మాత్రం చాలా ఏపుగా పెరిగాయి. వాళ్ళు ఊహించినట్టుగానే ఏ విధంగా అయితే పెరుగుతాయి అని అంచనా వేశారో అదే విధంగా పెరిగాయి. ప్రస్తుతానికి వాళ్ళకు వచ్చిన పంటకు ధర కూడా కేజీ 45 రూపాయలు, 50 రూపాయలు అలా పంట క్వాలిటీని బట్టి కూడా ధరకు వెళ్ళింది.
పచ్చికాయ.
పచ్చి కాయలు అని చెప్తున్నారు. సో అలా వచ్చి తీసుకెళ్లారు. సమీపంగా కొంతమంది వ్యాపారులు కూడా ఉన్నారు, వాళ్ళే ప్రాసెసింగ్ చేసుకునే విధంగా కాయల్ని కూడా తీసుకెళ్లారు అనేది కూడా చెప్తున్నారు. అయితే ఇంకొక సంవత్సరం, ఇంకొక 2 సంవత్సరాలు గడిస్తే కానీ ఈ చెట్ల నుంచి మొత్తంగా సగటును ఎంత దిగుబడి తీసుకోగలుగుతున్నారు అనే విషయం మీద మాత్రం ఒక అంచనాకు రాలేము అనేది వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే కొత్తగా వేసుకున్న పంట ఇక్కడ కూడా ఎక్కువ మంది రైతులు ఏమి సాగు చేయడం లేదు, అక్కడక్కడ కొంతమంది మాత్రమే సాగు చేస్తున్నారు ఇప్పుడిప్పుడే. అది కూడా వీలైతే అంచనా వేసిన దాని ప్రకారం కొన్ని చెట్లను పరిశీలిస్తే మంచి దిగుబడి వచ్చే విధంగానే కనబడుతున్నాయి. సో ఇంకా అన్ని చెట్లు కాపుకోవచ్చి అన్ని చెట్ల నుంచి గరిష్టమైన దిగుబడి తీసుకోవడానికి ఇంకా 2 సంవత్సరాల సమయం పట్టే అవకాశం ఉంది. అప్పుడు ఏ విధంగా వస్తుంది ఒక అనేది పూర్తి స్థాయిలో ఒక అంచనాకు రావచ్చు. ఎకరానికి 400 చెట్లు పెట్టుకున్న ఒక చెట్టు నుంచి 10 కేజీల కాయల దిగుబడి తీసుకున్న 400 లేదా 500 రూపాయలు, అంటే కేజీకి 40 రూపాయలు లేదా 50 రూపాయలకు వెళ్తే ఒక చెట్టు నుంచి 500 రూపాయలు అనుకున్న 400 చెట్ల నుంచి 2 లక్షల రూపాయల ఆదాయం వస్తుందేమో అన్న అంచనాతోటి వారు సాగు చేస్తున్నారు. ఆ విధంగా వస్తే మంచి 2 లక్షల రూపాయలకు పైగా ఆదాయం వస్తేనేమో ఇంకా ఎక్కువ భూమికి ఈ పంటనంతా విస్తరించుకునే ఆలోచనలో ఉన్నారు. లేదు పెద్దగా లాభాలు ఏమీ రాకుండా లక్ష అటు ఇటుగా కొంచెం వస్తే మాత్రం ఈ భూమినే సరిపెట్టుకొని వేరే పంటల సాగులోకి ప్రయోగాలు చేసే దిశగా ముందుకు సాగాలనే ఆలోచనలో వారు హరికృష్ణ గారు ఉన్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.